హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు వీడియోలో ఆరోగ్యకరమైన రాగి దోశని ఎలా చేసుకోవాలో చూద్దాం. అలాగే దాంతోపాటుగా టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను రోజు రాగి జావ అయితే చేసుకుంటాను కదా, అలాగే ఈరోజు కూడా రాగి జావ చేసుకుంటున్నాను. మా పాప బెల్లం వద్దనింది, నేను చక్కెర వేసుకొని తాగుతా అనింది. అందుకోసం అనేసి పాపకైతే గ్లాస్లో పక్కన పెట్టేశాను. ఈరోజు రాగి జావ కొంచెం పల్చగా చేశాను. మా పిల్లలు కొంచెం పల్చగా కావాలన్నారు, అందుకోసమే కొంచెం పల్చగా చేశాను. తర్వాత బెల్లం వేసుకొని, బెల్లం కరిగిన తర్వాత పాలను వేసుకొని ఒక్క నిమిషం పాటు మరిగించుకుంటే రాగి జావ అయితే రెడీ అయిపోతుంది. మరొక పక్కన పాలను కూడా వేడి చేసుకున్నాను. రాగి దోశలోకి అయితే రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండించుల అల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీరని అయితే తీసుకున్నాను. వీటన్నింటినీ చాప్ చేసుకోవాలి. అల్లం అయితే నేను పొట్టు తీసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా అల్లాన్ని పొట్టు తీసుకునే వాడతాను. శుభ్రంగా కడుక్కొని అయినా కొంతమంది వాడుతూ ఉంటారు, కాకపోతే నాకు నచ్చదు. నేనైతే పొట్టు అయితే తీసుకుంటాను. ఇలా వీటన్నింటికి పొట్టు తీసుకున్నాం కదా, వాటర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలను అయితే చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇవైతే అల్లం, ఉల్లిపాయలు, కొత్తిమీర అయితే చాపర్లో వేసాను. ఇలా చాప్ చేసుకొని అయితే ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు రాగి దోశలో కోసం అనేసి ఒక గిన్నెను తీసుకొని రాగి పిండిని అయితే వేసుకోవాలి. ఒక గ్లాసు రాగి పిండిని వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ముప్పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని వేసుకొని పిండిని ఉండలేకుండా కలుపుకోవాలి. పిండిని అయితే పలుచగా కలుపుకోవాలి. పిండిని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. టైం లేకుంటే కనీసం ఒక పది నిమిషాలైనా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చట్నీ చేసుకోవడం కోసం అనేది స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకోవాలి. పావు కప్పు పల్లీలను అయితే వేసుకోవాలి. కారానికి సరిపడా ఎండుమిరపకాయలను అయితే వేసుకోవాలి. నేను ఈరోజు టమాటా చట్నీని అయితే టమాటా పల్లి చట్నీ అండి, ఇది టమాటా పల్లి చట్నీని అయితే ఎండుమిర్చి వేసి చేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకొని చేసుకోవచ్చు, కాకపోతే రోజు ఎలాగో పచ్చిమిర్చితో చేస్తున్నాను కదా అనేసి ఈరోజు అయితే ఎండుమిర్చితో చేశాను.
తర్వాత ఒక ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక నాలుగు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపునైతే వేసుకోవాలి. పసుపును వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కలు మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కడాయిని అయితే పక్కన పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత చట్నీని అయితే చేసుకుందాం. ముందు రోజు నైట్ కొంచెం చేతనవ్వట్లేదు అనేసి నేను గిన్నెలు అయితే క్లీన్ చేసుకోలేదు, అందుకోసమని ఇప్పుడైతే గిన్నెలను అయితే క్లీన్ చేసుకున్నాను. ఈ టమాటాలు అయితే కంప్లీట్గా చల్లారిపోయాయి. ఇప్పుడు మనం చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ చల్లారిన వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలో గిన్నెను కడిగిన నీళ్ళు అంతే, ఎక్కువగా వేయట్లేదు. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ని అయితే వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఈ చట్నీని అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ చట్నీని అయితే ఇప్పుడు ఒక గిన్నెలోనైతే వేసుకుందాం. ఇలా చేసుకుంటే కమ్మనైన పల్లి టమోటా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇది బ్రేక్ఫాస్ట్లోకి అంటే టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది. నేనైతే పోపును పెట్టలేదు, కావాలంటే పోపును పెట్టుకోవచ్చు. ఇప్పుడు దోశలు వేసుకో వేసుకోవడం కోసం స్టవ్ పైన పెనంని పెట్టుకొని అయితే వేడి చేసుకోవాలి. ఇప్పుడు దోశ పిండి మంచిగా సెట్ అయిపోయింది కదా, చిక్కగా ఉందనేసి నేను కొద్దిగా వాటర్ని వేసుకొని అయితే కలుపుకున్నాను. మనకు ఈ పిండి అనేది కొంచెం పల్చగా కలుపుకోవాలి, అప్పుడు దోశలు క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. పెనం వేడెక్కిన తర్వాత ఒకటి రెండు చుక్కల ఆయిల్ని వేసుకొని ఒక టిష్యూ పేపర్తో అయితే తుడుచుకోవాలి. లేదంటే ఉల్లిపాయను మధ్యలోకి కట్ చేసుకొని అయినా పెనం పైన ఒకటి రెండు చుక్కల ఆయిల్ని వేసుకొని అయినా తుడుచుకోవచ్చు. ఇప్పుడు మనం దోశ వేసే ముందు కంపల్సరీగా పిండిని అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దోశలను అయితే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని దోశ మంచిగా కాల్చుకోవాలి. దోశ కాలిన తర్వాత ఆయిల్ని అయితే వేసుకోవాలి. చివర్లకి ఆయిల్ వేసుకోండి, అలా అయితే దోశ నీట్గా వస్తుంది. ఇప్పుడు దోశ ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి, అప్పుడు క్రిస్పీగా వస్తుంది. ఇలా రెండు వైపులా దోరగా కాల్చుకున్న తర్వాత దోశను తీసుకుంటే అయిపోతుంది. కమ్మనైన రాగి దోశ రెడీ అయిపోతుంది. అలాగే అన్ని దోశలను వేసుకోవాలి.
దోశ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని దోశ ఒకవైపు కాలేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకొని మరొక నిమిషం పాటు ఉంచుకోవాలి. తర్వాత దోశ మంచిగా కాలింది మనకు అర్థమవుతుంది కదా, ఇలా కాలి ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు ఒకవేళ పెనం పెద్దగా ఉన్నట్టయితే మొత్తం చుట్టూ మంట రాకపోతే పెనంని ఇలా తిప్పుకుంటూ కాల్చుకోండి. అట్లాంటప్పుడు మొత్తం
అన్ని వైపులా దోశ మంచిగా కాలుతుంది.
ఒకవేళ పెనం పెద్దగా ఉన్నట్టయితే అలా చుట్టూ తిప్పుకుంటూ కాల్చుకోండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా దోరగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే దోశ చాలా బాగుంటుంది, క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఎన్ని తిన్నా తినాలనిపించే కమ్మనైన రాగి దోశ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మనకి ఎన్ని దోశలు కావాల్సుకుంటే అన్ని దోశలను అయితే వేసుకోవచ్చు. అయితే నేను ఎగ్ కర్రీ చేస్తున్నాను ఇప్పుడు, ఎగ్ ఫ్రై. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే చాప్ చేసుకొని పెట్టుకున్నాను. కొద్దిగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత ముప్పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. నేను రెండు ఎగ్స్తో మాత్రమే ఫ్రై చేశాను. ఎన్ని ఎగ్స్ కుక్ చేసుకోవాలనుకుంటామో అన్ని ఎగ్స్ని అయితే ముందే వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు నూనెలో వేగినాయి కదా, అవన్నీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఎగ్ ఫ్రై చేస్తే కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కలుపుకున్నాం కదా, మనం మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే ఇదొక టేస్ట్ ఉంటుంది. ఎగ్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా ఎంత బాగా వచ్చిందో, ఇలా ప్లఫీగా వస్తుంది. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనకు ఏం కర్రీ లేనప్పుడు, ఏం కర్రీ చేయలేనప్పుడు, టైం లేనప్పుడు ముందుగా గుర్తొచ్చేది ఎగ్గు కర్రీని. అలాంటి ఎగ్గు కర్రీని మనం రకరకాలుగా వండుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలైతే
కుక్ చేసుకోవాలి. ఇవాళకి ఈ వీడియో ఇంతనండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.